నిన్న వైసీపీ నాయకుడైనటువంటి అంబటి రాంబాబు గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సభ్య సమాజం కూడా తలదించుకునేలాగా సిగ్గుపడేలాగా ఉన్నాయి వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎవరైనా సరే సిగ్గుపడాలి ఆయన చేసిన కామెంట్స్ ఎందుకంటే రాజకీయాలు అంటే రాజకీయ నాయకులు అన్నా కూడా ఒక గౌరవము మర్యాద ఉంటుంది ప్రజల్లో కానీ వీళ్ళు చేసే వికృత చేష్టాలకు మాటలకు అసలు రాజకీయ నాయకులంటేనే ఒక జోకర్లుగా లేదంటే రౌడీ వెదవలుగా గుర్తింపబడుతున్నారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసి నలభై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉన్న వయసులో పెద్ద అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఉంటే రాష్ట్రానికి మేలు చేయాలి అని చెప్పి మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి కష్టపడుతూ ఉంటే ఓర్వలేక వీళ్ళు చేస్తున్న నాటకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవ్వరూ కూడా సహించరు ఏంటండి ఆ మాటలు నోరుంది కదా అని అంబటి గారు ఆంబోతులాగా అరుస్తూ ఉంటే ఇక్కడ ఎవ్వరూ ఊరుకోరు ఈరోజు ముఖ్యమంత్రి గారికి నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే మాకు ఆయన ఆర్డర్స్ ఇచ్చారు ఏంటి అంటే రాజకీయం అంటే గా ఉండాలా డిస్ట్రక్టివ్గా ఉండకూడదు అని చెప్పి మీరు చేసే పని ఏదైతే ఉందో దానికి మీరు మంచి చెయ్యాలి ప్రజలకు మీ నియోజకవర్గ ప్రజలకు మీ రాష్ట్ర ప్రజలకు మంచి చెయ్యాలి ఎక్కడా కూడా నోరు పారేసుకోవద్దండి అని మాకు ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి ఇంతవరకు మేము చాలా ఓర్పుగా మా పని మేము చేసుకుంటున్నాం కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి క్షమాపణలు ఎందుకు అంటే మీ గురించి మాట్లాడితే మాత్రము మేము ఊరుకునేది లేదు సార్ ఎందుకంటే ఈరోజు మరి నిన్న ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో మా రాయలసీమలో అయితే జరగలేదు అదే గనుక రాయలసీమలో జరిగే ఉండుంటే కనుక కనీసం మీ కారు కూడా ముందుకు పోయేది కాదు అని నేను తెలియజేస్తున్నాను కారుతో పాటు మా వాళ్ళు పాతి పెట్టేవాళ్ళు అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఏంటండి ఆ మాటలు ఆంబోతులాగా ఊరి మీద పడ్డం కాదు ఒక లాయర్ లాయర్ మీరు లా గురించి మాట్లాడండి పాలసీ గురించి మాట్లాడండి మేమేమన్నా పాలసీలో చేంజెస్ తీసుకురావాలంటే మాట్లాడండి ఏదైనా తప్పు జరిగితే మాట్లాడండి కానీ అనవసరంగా నోరు పారేసుకుంటే మాత్రము ఎవ్వరూ కూడా ఊరుకోరు ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్నాను వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొద్ది రోజులుగా చెలరేగిపోతున్నారు మరి ఎక్కువగా తిడితే ఎక్కువగా మాట్లాడితే మమ్మల్ని లేకపోతే మా నాయకుల్ని మరి మీకేమన్నా మంచి జరుగుతుందేమో అని అనుకుంటున్నారా నాకైతే అర్థం కావట్లేదు కానీ నోరు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది ఈరోజు లాయర్గా పనికిరారు మీరు ఒక రాజకీయ నాయకుడుగా పనికిరారు మరి డాన్సులు బాగా వేస్తారు కదా అంబటి గారు మరి ఏమన్నా మాకు రాయలసీమలో సంతలు జరుగుతాయి ప్రతి వారం సంతలు జరుగుతాయి ఏమన్నా అక్కడికి వచ్చి డాన్సులు వేసుకుంటూ ఉంటే మీకు మేలు జరుగుతుంది లేదంటే మీకు సినిమా పాటలు అంటే చాలా ఇష్టం కదండి సినిమా పాటలు కాదు కదా ఒక సినిమానే చూపించబోతున్నాం మీకు అని తెలియజేస్తున్నాం మా సినిమాకి మీరే హీరో విలను హీరోయిను అన్నీ కూడా మీరే మా సినిమాలో అని నేను తెలియజేస్తున్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఎవరైనా సరే ఇది కేవలం అంబటి గారికి ఒక్కటే కాదు వార్నింగ్ అనుకోండి లేకపోతే ఏమన్నా అనుకోండి మరి మీ నాయకులు మితి మితిమీరుతే మాత్రము ఊరుకునేది లేదు ఈరోజు రెడ్ బుక్ లొకేషన్ దగ్గర ఉండడం కాదు కాని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త చేతిలో రెడ్ బుక్ ఉండబోతుంది ఖచ్చితంగా మేము ఏంటో మేము నిరూపిస్తాం ఎందుకంటే మా పేషెంట్స్ ని టెస్ట్ చేస్తున్నారు ఈరోజు అని నేను తెలియజేస్తున్నాను ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని నేను తెలియజేస్తున్నాను